హలో అండి, ఈరోజు నేను మీకు ravva laddu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ఇలా కొలతలతో సహా చెప్తున్నాను, ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక ఐదు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత అందులోనే జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక గ్లాస్ వరకు సుజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వ వేసుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. రవ్వలో నుంచి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. రవ్వ ఇలా వేగిపోయిన తర్వాత అందులోనే ఒక గ్లాస్ వరకు ఎండితో ఎండి కొబ్బరి తురుము వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. నేను ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇలా వేగిపోయిన రవ్వను తీసుకొని ఒక ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గ్లాస్ రవ్వకు ముప్పావు గ్లాసు వరకు పంచదార కూడా వేసుకొని అందులోనే నాలుగు లేదా ఐదు యాలకులను వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే రవ్వలో ఈ పంచదార పౌడర్ని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. పౌడరు అలాగే రవ్వ కలిసేలాగా చేతులతో రబ్ చేసుకుంటూ ఇలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రవ్వలో మనం ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని, మరీ చల్లారకూడదు, గోరువెచ్చటి పాలు గోరువెచ్చటి పాలను పోసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే లడ్డూలు అనేవి మనకి రావండి. చూసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ పావు గ్లాస్ వరకు పాలు పట్టే పట్టినాయండి. మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇలా ముద్ద చేస్తే చేతిలో ముద్ద వచ్చేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు రవ్వ అంతా నాను నానిపోతుందండి. కొంచెం సేపు ఇలాగా నానబెట్టుకోవాలి. రవ్వ అనేది పాలని బాగా పీల్చుకుంటుందండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసుకొని రవ్వను మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక్కొక్క ముద్ద ముద్దలో జీడిపప్పులను, కిస్మిస్ని పెట్టుకొని లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలను చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా లడ్డూలను చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఒక వారం పాటు కూడా బయట పెట్టుకున్నా కానీ నిల్వ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలాగే మనం అన్ని లడ్డూలను చేసుకోవాలండి. ఒకవేళ చేసుకునే లాస్ట్లో రవ్వ అనేది లడ్డూలో లడ్డూలాగా రాకపోతే కొంచెం మళ్ళీ గోరువెచ్చటి పాలను కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఇలా రవ్వ లడ్డూలను అన్నిటినీ ఇలా తయారు చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన రవ్వ లడ్డులు తయారైపోయాయి. నచ్చితే మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Thank you.